నిజంగా మొన్న మీరు చెప్తే నమ్మరు కానీ వ్యవసాయం వదిలేసి వెళ్ళిపోదాం అనిపిస్తుంది.
मिट्टी आता है, कितना है, छोटा छोटा है, कैसे उठाएगा ये? हम लोग ऐसे काम नहीं कर सकते। अब मंदू डालना है।
వాళ్ళకి పని త్వరగా అవ్వడానికి యూరియా వాడమని చెప్తున్నారు. కానీ మనం విషం ఇవ్వడానికి సిద్ధంగా లేము.
ఇది కూడా దాళవకి వచ్చేసరికి, సెకండ్ క్రాప్కి వచ్చేసరికి సాగడం తగ్గుతుందండి, ఎందుకో తెలియదు, సాగడం తగ్గుతుంది.
बहुत छोटा है, नहीं होगा, वो दूसरा आदमी से करा लो।
భయ్యా మిట్టి
बहुत छोटा है।
వీళ్ళు వెళ్ళిపోతున్నా అంటున్నారండి బాబు. రెండే డబ్బులు ఇస్తానండి, చేయరా?
మన దగ్గర లేబర్ లేక, ఎంతో కొంత మిగిలి ఉన్న వారి దగ్గర స్కిల్ లేక, ఓపిక లేక ఆంధ్ర పక్క రాష్ట్ర లేబర్స్ పైన ఆధారపడాల్సి వచ్చింది.
ఎట్లేదు కదా, వెళ్ళిపోయాను.
మనమందరము సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యే పనిలో బిజీగా ఉన్నాము. రైతు మనకి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలని తపన పడుతున్నాడు. చూడ్డానికి చాలా అందంగా ఆరోగ్యకరంగా కనిపిస్తున్నాయి కదా, కానీ వీటిని తిరగనాటడానికి పనివారు కరువైపోయారు.
EmiraBalaraju.